హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు రామప్ప టెంపుల్కి వెళ్తున్నాం. టెంపుల్కి వచ్చేసాము. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడు మార్నింగ్ 7:30 అవుతుంది. 7:30 వరకు టెంపుల్కి వచ్చేసాము. కాకతీయులు నిర్మించిన ఈ రామప్ప టెంపుల్ ములుగు డిస్టిక్ పాలంపేట గ్రామంలో ఉంది. లోపలికి అయితే వెళ్తున్నాము. అబ్బా, లోపల అడుగు పెట్టగానే చాలా చాలా విశాలంగా ఉంది. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం. చూడండి, చుట్టూ పచ్చని చెట్లు, ఎంతో విశాలంగా ఉంది కదా. మేము మార్నింగ్ 7:30 వరకే ఈ టెంపుల్కి వచ్చాము. మేము మేడారంకి వెళ్తున్నాము. అదే దారిలో ఈ టెంపుల్ ఉంది, దర్శించుకుందామని ఇక్కడికి వచ్చాము. నేను రావడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్దాము. ఈ టెంపుల్ని కాకతీయ కాలంలో కాకతీయ చక్రవర్తి అయిన గణపతి దేవుని కాలంలో కాకతీయ రాజ్య సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. చూడండి, లోపలికి వచ్చాక దగ్గర నుండి చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో. ఈ టెంపుల్ని నిర్మించి ఇప్పటికి 800 సంవత్సరాలు అవుతుందట. చూడండి, ఇప్పటికి కొంచెం కూడా చెక్కు చెదరకుండా ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో. బయటనే ఇంత బాగుందంటే ఇంకా లోపల ఎంత బాగుంటుందో చూద్దాం. చూడండి, లోపలికి వచ్చేసాము. ఎంత బాగుందో కదా. ఇక్కడ గర్భగుడిలో ఉండే శివలింగంపై ఉదయం నుండి సాయంత్రం వరకు అన్ని కాలాలలో సూర్యకిరణాలు పడేలా నిర్మాణం చేశారు. అందుకే చూడండి లోపల వెంటిలేషన్ ఎలా ఉందో. ఈ ఆలయాన్ని నిర్మించి శివలింగాన్ని ప్రతిష్ఠించింది రేచర్ల రుద్రుడు. అందుకే ఈ ఆలయాన్ని రుద్రేశ్వర ఆలయం అని పిలుస్తారు. చూడండి లోపల ఎంత బాగుందో, చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కదా. అసలు ఆ కాలంలో కూడా ఈ టెంపుల్ ఇంత బాగా కట్టారంటే రియల్గా గ్రేట్ తెలుసా. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. చూడండి, ఎక్కడ చూసినా కొంచెం కూడా చెక్కు చెదరకుండా ఎలా ఉందో. చూడండి, ఈ ఆలయానికి 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఏనుగులు కనిపిస్తున్నాయి కదా. స్వాగతానికి నిర్మించిన ఈ ఏనుగులను మొఘలులు ధ్వంసం చేశారంట. అద్భుతమైన శిల్పకళ నైపుణ్యంతో అపురూప కట్టడిగా ప్రసిద్ధి చెందింది. ఇందాక చెప్పాను కదా ఈ ఆలయానికి 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయని. ఒక్కొక్క దానికి 4 మదనికలు ఉన్నాయి. మొత్తం 12 మదనికలు ఉన్నాయి. చూడండి, ఈ ఆలయంలో గుడి చుట్టూ ప్రదర్శనలు చేసినట్టుగా ఏనుగుల శిల్పాలు ఉన్నాయి.
రామప్ప గుడి నిర్మాణ సమయంలో ఏనుగులు పడే కష్టాన్ని గుర్తింపుగా వాటిని చెక్కారంట. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా. ఈ టెంపుల్ని ప్రత్యేకంగా ఇసుక పునాదులతో, వాటర్లో తేలే ఇటుకలతో, ఆలయ స్తంభాలపై సూదిపెట్టే డిజైన్తో అద్భుతంగా చేశారు. రామప్ప దేవాలయం ఎదురుగా నంది విగ్రహం ఉంది. ఈ విగ్రహం శివుడి పిలిస్తే రావడం ఆలస్యం అన్నట్టుగా ఒక చెవు శివుడి వైపు ఉంచి ముందు కాలు లేవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చక్కగా చెక్కారు. ఇలాంటి నంది విగ్రహాలు కాకతీయుల టెంపుల్లో తప్ప మరెక్కడ కనిపించవు కదా. నేను కూడా నంది చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నాను. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. చూడండి, ఇక్కడ కూడా శివలింగం ఉంది. 1000 స్తంభాల గుడిలో కూడా ఇలాగే చెట్టు దగ్గర శివలింగం ఉంటుంది. ఈ టెంపుల్లో కూడా నేను చూస్తున్నా, బాగుంది. 6 అడుగుల ఎత్తులో నక్షత్రాకార మండపంపై ఈ గుడిని నిర్మించారు. ఈ టెంపుల్ని పూర్తిగా రాతితో నిర్మించారు. పైనున్న గోపురాన్ని తేలికపాటి ఇటుకలతో నిర్మించారు. ఈ ఇటుకలు నీటిలో వేస్తే తేలుతాయి. చూడండి, ఇక్కడ చాలా స్కూల్స్ నుంచి పిల్లలు కూడా వచ్చారు. ఈ రామప్ప టెంపుల్ని చూసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అంతే, ఇంకా బాయ్ బాయ్.